చేయాలంటే ఆషామాషా కాదని మనకి అడుగులు వేస్తే బయటికి రాకుండా చేశారు, మాట్లాడితే కేసులు పెట్టారు, ఆస్తులు తీసుకున్నారు, ఎన్ని అవస్థలు గురి చేశారో నేను మీకు చెప్పవలసిన అవసరం లేదు. అందులో బాధితులు మన నేత దివంగత నేత వరుపుల రాజా గారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వం వరుపుల రాజా గారి మీద కక్ష కట్టి ఆయనకి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఎన్నో రోజులు కనీసం ఇంటికి, నియోజకవర్గానికి చేరకుండా ఎన్ని అవస్థలు పడ్డారో మనందరం కూడా సజీవమైనటువంటి సాక్షులుగా చూసిన విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నీ వైసీపీ పార్టీ లాగా గాలికి పుట్టిన పార్టీ కాదు ఇది. తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు పుట్టిన పార్టీ, ప్రజల యొక్క హృదయాలలో పుట్టిన పార్టీ. ఈ పార్టీని మీరేమీ చెయ్యలేరని చాలాసార్లు నేను జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక కూడా చేశాను. 2024 ఎన్నికలు చారిత్రాత్మకమైన ఎన్నికలు. ఆ రోజున్న పరిస్థితులు చూస్తే ఏమవుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామా రామని అందరం కూడా భయపడినటువంటి రోజులు కూడా మనం చూసాం. నేను 82 రోజులు జైలుకి వెళ్ళి మా ఊరు వెళ్తున్న సందర్భంలో వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనంకి వచ్చాను. చాలా మంది నా అభిమానులు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్నారు. నా దగ్గరికి రావాలంటే భయం, నాతో ఫోటో తీయించుకోవాలంటే భయం. ఎవరైనా దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటే తెల్లారిసరికి పోలీసులు కేసులు. అటువంటి పరిస్థితిని మనం చూసాం. ఇటువంటి పరిస్థితిలో ఎన్నికలు వస్తే ఎన్నికల్లో ఈరోజు మనం చారిత్రాత్మకమైన విజయాన్ని సాధించాం. ఆషామాషా విజయం కాదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కలిసి పోటీ చేస్తే నూట